ఇదిగోండి కాఫీ.
ఈ వేళ నుంచి కొత్త ప్రోగ్రాం పెట్టానే మరదల పిల్ల.
ఏమిటది?
ఒకటి కాదు రెండు తెస్తే తమాషగా ఉంటుంది.
సర్లే, మీకు కాఫీ టిఫిన్లు ఇస్తున్నందుకే మా ఆయన ఉడుక్కుంటున్నాడు. ఇంకా మనం పక్క పక్కన కూర్చొని తాగామంటే దామని బాయిలో పడి చస్తాడు.
అయినా రెండో కాఫీ నీకు కాదే, మా ఇంటికి వచ్చిన బంధువు వెంకటేశ్వరరావుకి.
బాబాయ్, నాకు కాఫీలు గీఫీలు పడవు, ఓన్లీ మిల్క్ ఒక లీటరు సర్దుకుంటాను.
ఒక్క లీటరు.
అబ్బా, సర్దుకోవడం ఎందుకు బాబు, ఇలా రా. నీకు ఏం కావాలన్నా సరే సప్లై చేయడానికి నేనున్నానుగా. పాలు కావాలన్నా, టిఫిన్లు కావాలన్నా, భోజనాలు కావాలన్నా, ఆఖరికి పుట్టు పైరు సంబంధి కావాలన్నా.
చాలు చాలులే, అడుగు పుట్టం పైన మలయాళం తిల్లు పెడితే ఎందుకు పనికిరాడు.
సరిగానే బాబాయ్. అర్జెంటుగా నేను స్నానం చేయాలి, బాత్రూమ్ ఎక్కడా?
ఇక్కడ బాత్రూములు కొంగరూములు ఉండవు. ఆ నూరు పక్కెళ్ళి అక్కడ కానీ
అయ్యో, అంత పబ్లికానా? నేను స్నానం చేసేటప్పుడు ఒంటి మీద నూలు పోగు కూడా ఉంచుకొని మరి ఎవరన్నా చూస్తే
చూస్తే వాళ్ళ కర్మ. మగ మహారాజు నీకేంట్రా?
భూమి బద్దలైపోదు.
ఇదిగో. ఓహో, అయితే ఓ పని చేయి, నాలుగు పక్కల నాలుగు గంటలు పాతి పంచి దానికి చుట్టి ఆ లోపలికి అంతే.
ఏంటమ్మా ఏమైంది?
కర్మ కర్మ, అటెళ్ళి చూడు.
అయ్యో అయ్యో, ఏమిటి శోభ, ఏమైంది? నేను సరిగ్గా చూడలేదు, నువ్వు వెళ్ళి చూడు చూడు.
అరుపులు వినిపిస్తున్నాయి, మనుషులు ఎవరో కనిపించారేమిటి?
పొద్దున్నే లేచి ఎవరి ముఖం చూశానో ఏమిటో, చుట్టుపక్కల సంసారాలు ఉంటారన్న జ్ఞానం కూడా లేదు.
ఇప్పుడు నేను ఏం చేశానని?
మనిషి జన్మ ఎత్తగానే సరిపోదు, మనిషిగా బ్రతకడం కూడా నేర్చుకోవాలి. మరి మీ వంశంలో ఏడిస్తే కదా. చచ్చా,
ఏమైంది? ఎప్పుడు ఈవిడికి మా వాళ్ళ మీద పడి ఏడవటం తప్ప మరో పని లేదు.
అదెల్లే సార్ అమ్మే,
చిట్టే నువ్వు నోరు మూయి. అదో ఆడమలయాళం సంత.
ఎవరికో ఒకరికి కోట ఇవ్వంటే అమ్మగారికి దినం గడవదు. ఇవాళ ఆ కోట అయ్యగారిది, నాన్ బతికిపోయినాను. రాజహంసే ఎంత నోకనే సిక్స్. నీకు రోజు చన్నీళ్ళ స్నానం దా చేయిస్తాను.
ఎవరిదే? ఎవరెక్కడ? చెట్టంత మగాన్ని గుట్టుగా స్నానం చేస్తుంటే గురి చూసి కొట్టిన ఆ శంకరీ జాతి స్త్రీ ఎవరు? వస్తారా? నన్నే పైకి రమ్మంటారా?
ఏయ్, ఎంతనే గొడవ, ఎంత పోయి?
ఏమిటి ఏం పోయి? నా పరువు పోయే, నా మర్యాద పోయే, కాస్త ఆగుంటే నా మానమే పోయేది.
మానం పోయేది ఆడవాళ్ళకి దానే.
ఇదిగో తొందరగా మీ అమ్మగారిని పిలవకపోతే నీ ప్రాణం పోతుంది. అమ్మే
బాబాబు, మీకు దండం పెడతాను. దొరక్క దొరక దొరికిన రెండో దాన్ని కూడా పుట్టకని తెంచేయబాకండి. దయచేసి ఆయన వదిలిపెట్టండి బాబు.
ఒరే ఎక్కనా, నువ్వు వచ్చిన పని ఏమిటి? జాతర ఏమిటిరా?
ఈ జాతరలో ఒక చిన్న మతలబు ఉంది మామయ్య. అత్తను హడలు కొట్టి కూతుళ్ళను బుట్టలో వేసుకుంటా చూడు.
అంతేగా, తొందర కానీ మరి.
అత్త
ఏ ఏమిటా గోల? చెవుకొచ్చిన మేకల
హత్యా ప్రయత్నం చేసి పైగా మేకలు పొట్టేళ్లు అంటావా?
హత్యా ప్రయత్నమా? నిన్న
చానగానే సరిపోదు. ఏమిటిది? ఈ రాయి ఈ ఇంటి మీద నుంచి వచ్చి ఇక్కడ ఇక్కడ తగిలింది. ఏదో వంశపారంపర్యంగా వస్తున్న స్ట్రాంగ్ చట్టం కాబట్టి తట్టుకోగలిగింది. అదే ముందుకు తిరుగుంటే ఏమైండేది?
పీడ విరగడయ్యేది.
అంటే నీ కూతుళ్ళని పెళ్లి చేసుకుంటానని ప్రతిజ్ఞ చేశాను కనుక రాళ్లతో రప్పలతో కొడతావా? దొంగచాటుగా కూనీలకి హత్యలకి దిగుతావా?
మా అమ్మగారు ఎప్పుడూ దొంగచాటుగా ఏ పని చేయరు, అంతా డైరెక్ట్.
అయితే ఇది ఎవరి పని? నీదా? నీదా?
అతని చేతిలో ఉన్న దాన్ని ఏమంటారు మీరు? దాన్ని స్టోన్ అంటారనుకుంటాను. ఓహో,
నంగరాజులారా ఇటు రండి.
ఏ ఏమిటైంది దబాయింపు? ఈడొచ్చిన ఆడపిల్లలు పక్కింట్లో ఉండగా జంగం పాటల పాడుతూ బహిరంగ స్నానాలు చేసేవాడిని కొట్టడం కాదు, కొయ్యాలి.
వద్దమ్మా.
నీ కూతుళ్ళ పాటి లేదు నీకు.
నిత్యం నా వరణుండు.
మీకెందుకు, మీరు రండయ్యా.
అందుకే నేను ప్రార్థిస్తున్నాం స్వామి, అటు మా అమ్మా నాన్నల గొడవ, ఇటు శేషారత్నం కూతురు బాధ లేకుండా మమ్మల్ని కాపాడు తండ్రి.
ఓం గణపరాయ నమః. ఆ వీరులారా, ఇలా దయచేయండి.
ఏమిటండి మమ్మల్ని ఇంత గౌరవంగా పిలుస్తున్నారు?
ఒరే, మనల్ని ఇంత గౌరవంగా పిలుస్తున్నాడంటే వీడికేదో బాధ ఉందన్నమాట. ఏమిటండి మీ బాధ?
ఈ బొమ్మలు అమ్ముతారా?
ఇవి బొమ్మలు కావు నాయన, అందమైన కన్నె పిల్లలు.
కన్నె పిల్లలా?
ఏమయ్యా, రాళ్ళకి ఆ డాళ్ళకి తేడా తెలియనంత వెరివెదలు అనుకున్నావా?
ఒరేయ్, వీడెవడో పిచ్చాసుపత్రి కేసులో ఉన్నాడు, పారిపోదాం.
ఆగండి బాబు, వీళ్ళు ఒకప్పుడు నిజంగా అందమైన కన్నె పిల్లలే. మా గురువు గారు హిమాలయాల్లో చాలా కాలం తపస్సు చేసుకుని ఈ గుడికి దర్శనార్థమై వచ్చారు. డబ్బు అందము ఉన్నదన్న అహంకారంతో మా గురువు గారిని అవమానించారు. అప్పుడు ఆయన కోపం వచ్చి వీళ్లను చలనం లేని ప్రాణుల్లాగా ఉండమని శపించారు.
అయ్యో పాపం, ఇక వీళ్ళ బతుకంతా ఇంతేనా?
వినండి మరి. అప్పుడు వీళ్ళు మా గురువు గారి పాదాల మీద పడి హోరున విలపించారు. అప్పుడు ఆయన జాలిపడి వీళ్ళకి తరుణోపాయం చెప్పారు.
ఏమిటది? త్వరగా చెప్పండి.
ఇద్దరు యువకులు కలిసి ఏడు పుణ్యకార్యాలైనా సరే మూడు పాపకార్యాలైనా సరే చేయాలన్నారు.
ఆ పాపకార్యాలు ఏమిటో చెప్పండి, చేసేస్తాం.
ఆ ఒక ప్రాణిని చంపడం, ప్రాణ స్నేహితుల్ని విడదీయడం, కాపురాల్ని కూల్చడం, కొంపల్ని కాల్చడం, పెళ్లి సంబంధాల్ని పేల్చడం ఇలాంటివి. ఇందులో మీరు మూడు పాపకార్యాలు చేస్తూ బాగా తన్నులు తిన్నారంటే మూడు వాయిదాల్లో వీళ్ళకి నిజస్వరూపాలు వస్తాయి.
ఇన్స్టాల్మెంట్ బేసిసా?
కొబ్బరికాయకి వైరంతా ఏమిరా?
నాన్న, ఇది మామూలు కొబ్బరికాయ కాదు, కొండలు పేల్చే బాంబుల మందు ఇందులో బాగా కూరాం.
అయ్యో
వదలకు, పేలుతుంది.
ఎందుకురా ఇది?
ఆ క్లాస్ అమ్మాయిలు చెప్పారు ఒక కొంప కూల్చమని, అందుకే మన ఇంటి చుట్టూరా కొబ్బరి బాంబులు ఇంచక్కా అలా అలా పెట్టాం.
ఒరే
కావాలంటే చూడండి.
అయ్యో ఎండ గురువాయూరప్ప!
ఒరే, ఎవరు కొంప కూల్చమంటే మన కొంపకే పెట్టారేమంటారా? అలా చూస్తూ నిలబడ్డారేమిటండి? వెళ్ళి తీయండి,
అయ్యో వరస వరసగా కొబ్బరి బాంబులు.
తీసేస్తాం.
తొందరగా తీయండి.
మరి ఈ కొబ్బరి బాంబులతో ఎవడి కొంప కూల్చాలో జ్ఞానం పరయ్య. అమ్మే, ఆ ముసలి మనకి బాకీ ఉన్నాడేలే.
చూడండి నారాయణమూర్తి గారు, మీరు నాకు బాకీ ఉన్న సంగతి జ్ఞాపకం ఉందా?
మెల్లమెల్లగా కడుతూనే ఉన్నాను కదమ్మా.
మీరెంత మెల్లమెల్లగా కట్టినా మీరు మా మనిషిని ఇంతకాలం ఊరుకున్నాను. ఈ ఊరికి ఆ ఊరెంత దూరమో ఆ ఊరికి ఈ ఊరు అంతే దూరం అని తెలుసుకుని నాకు రావాల్సిన డబ్బు వడ్డీతో సహా వెంటనే కట్టండి.
ఉన్న బలంగా అడిగితే నేను ఎక్కడ కట్టగలను? నా వల్ల కాదు.
సర్కారు వారి పాట పదిహేను వేల రూపాయలు. సర్కారు వారి పాట పదిహేను వేల రూపాయలు. ఒకటోసారి, రెండోసారి, రెండోసారి, మూడో ఇరవై వేలు.
ఇరవై వేల ఐదు వందలు. ఏ ఎక్కువ పడేనా?
ముప్పై వేలు,
ఓహో, అయితే శేషారత్నమ్మ గారే స్వయంగా రంగంలోకి దిగారన్నమాట. అలాగే చూద్దాం. నలభై వేలు, అరవై వేలు,
యాభై, డెబ్బై, లక్ష,
ఎనభై వేలు, లక్ష పదివేలు.
లక్ష యాభై వేలు.
లక్ష యాభై వేలు ఒకటోసారి, లక్ష యాభై వేలు రెండోసారి, లక్ష యాభై వేలు మూడోసారి రాసుకోండి.
అమ్మే చేయించు.
ఇప్పటికైనా అర్థమైందా ఈ శేషారత్నం పవరేమిటో? భైరవ,
అమ్మే,
ఆ డబ్బు కట్టేసి సామాన్లన్నీ తీసి బయట పడేసి ఇల్లు స్వాధీనం చేసుకో.
సరి,
పద.
ఇవాళ నుంచి కాఫీ టిఫిన్లు కట్టే.
శాప విమోచనం.
తలబాక.
రాకుమారా స్వాగతం.
రా రాజకుమారా, సుస్వాగతం.
అబ్బా, ఎంత చక్కగా మాట్లాడుతున్నారో. ఒరేయ్, నువ్వు చిన్నవాడవు గనక ఈ చిన్నపిల్ల నీకు, ఈ పెద్ద పిల్ల నాకు.
అలాగే నా హలా.
అవును కదా అక్కలా.
మోహనాకారా, ఇటు రమ్ము.
ఏం హలా? చెప్పు.
మానసరోవరా, ఇటు రమ్ము.
ఏమిటి కళా?
ఇన్ని సంవత్సరాల తర్వాత మళ్ళీ మాకు మాట్లాడే అవకాశాన్ని కల్పించారు. మీరు మాకు నచ్చారు.
మన కాబోయే పురుషులు ఎంత ఉల్లాసంగా ఉన్నారో.
మీ ఫేసులే ఇంత అందంగా ఉంటే మీ బాడీ ఇంకెంత అందంగా ఉంటుందో.
కళా కళా ఒక్కసారి చూపించవా?
మహా కుదరదు. సుందర కుమారులారా, మిగతా రెండు పాప కార్యములు త్వరగా ముగించుకురండి. అప్పుడు సర్వము మోక్షమగును.
అమ్మే, శేషమాన పాంబెల్లే.
శేషమ్మ అంటే పాము, భైరవ అంటే కుక్క. అసలు విషయం చెప్పాడు.
అల్లే, మీరు పాంపు మారి పగబడితే ఇల్లే లేచిపోయినది.
మనతో పెట్టుకుంటే అడ్రస్లే లేచిపోతాయి.
అత్తమ్మో, అడ్రస్ బాలేదు, కొద్దిగా మారింది. అది అద్దిల్లు, ఇప్పుడు సొంతిల్లు. ఇది నీ చలవే. లేకపోతే పదిహేను వేలు కూడా చెయ్యని కొంపకి రెచ్చిపోయి లక్ష యాభై వేలు ముట్ట చెప్తావా? ఆ డబ్బుతోనే ఇల్లు కొని మిగతా డబ్బు బాబాయ్ పేరున ఫిక్స్డ్ డిపాజిట్ లో వేశాను.
భైరవా, ఎక్కడి కుక్క?
అంతే మరి, మొగుడు మాటలు కాదని కుక్కల మాటలు పందుల మాటలు వింటుంటే ఇలాగే జరుగుతుంటాయి.
ఆ పోతే పోయింది కానీ అత్తమ్మా, ఆ వేలం పాటలో నిన్ను చూస్తే ఆ పాట మాని నీతో డుబెట్లు పాడాలనిపించింది. అయినా కోతకొచ్చిన నిన్ను కాదని మావయ్య ఏంటి పక్క చలం వేస్తున్నాడు?
నీ జాతి అంత ధనియాల జాతి, చెప్పుతో రాస్తే గాని లొంగం.
ఎక్కువగా ఊగు మాకు, చెట్టుకొమ్మ విరుగుద్ది.
ఏమిటే వాగుతున్నారు?
ఏం లేదు, పసిపిల్లాడు కదా, బాగా ఊగు అంటున్నాను.
ఊగుతా ఊగుతా. అయినా మీలో ఎవరికి టివటివలాడుతుందట? పైగా అది పోలీసుల దాకా వెళ్ళిందట. ఏమిటి విషయం? ఆ
అతని సంగతి మనకెందుకే, అతనే వాక్కుని వాక్కుని పోతాడు.
పోడు, పంపిస్తా.
ఏం చేస్తావే? డబ్బులాట పెట్టుకుంటావా?
లేపుకుపోతా. నీకెందుకు అవన్నీను? తోక ముడుచుకుని పారిపోయేలా చేస్తా కదా.
నీ మొహం.
సరే, దిల్లుంటే పందెమే చూద్దాం.
ఏం పందెం?
నేను గెలిస్తే పెళ్ళైన తర్వాత నువ్వు మా ఆయన్ని రేప్ చేయకూడదు.
పొద్దున్న లేస్తే నీ నోటముట బూతులు తప్ప వేరే రావా?
కుర్రాళ్ళం కదా, ఎందుకు మగపిల్లలో భయపడుతున్నావు?
సరే, మరి నువ్వు ఓడితే?
మీ ఆయన ఎప్పుడైనా ఉత్సాహపడితే ఊరుకుంటా.
నోరు తెరిస్తే పెంట కుప్పే.
వాత్సాయనా?
నేనా? నా పేరు వెంకటేశ్వరరావు.
కాదు కాదు, నువ్వు చదివే పుస్తకం.
ఓ ఇదా? ఇది వాత్సాయనుడు యోగాసనాల మీద రాసిన గ్రంథం.
యోగాసనాలంటే?
అంటే ఆరోగ్య సూత్రాలు.
అయితే నాకు నేర్పవా?
గోడదుకిరా.
చదువుకున్న వాడికంటే దోబీ మేలని ఎవరన్నా ఇంట్లో యోగాసనాలు వేస్తారా? న్యాచురల్ గా గాలి అది ఉన్న చోట వేస్తారు. అచ్చరే, నేను కారులో ఆ కార్నర్లో వెయిట్ చేస్తుంటాను, తొందరగా వచ్చేస్తావా?
న్యాచురల్ ఫీల్డ్స్ లో ప్రేమ పత్రాలు పక్కన నేర్చుకుంటావా? రా.
ప్రేమ పత్రాలు.
ఏమిటి నీరజ వెతుకుతున్నావు?
అదే లేదు, ఇక్కడ ఏదో జారిపోయింది, అదే వెతుకుతున్నాను.
అది నా దగ్గర ఉందిలే, ఇలా రా.
ఏమిటది
ప్రేమ పులుసు.
అంటే?
అదే ప్రేమ పత్రాలన్నీ తీసి వేసి రుబ్బితే ఇలా తయారవుతుంది. నీరు ఇలా రా, దా రా.
ఎందుకు పట్టుకున్నావు?
నువ్వెందుకు ఆడపిల్లలా పారిపోతావు? మగరాయుడులా నిలబడు.
నిలబడ్డా.
ముందద్ది.
ఎందుకు?
నీ గుండెలో నా మీద నీకెంత ప్రేముందో నాకు తెలియాలిగా. మధ్యలో అదడ్డం ఎందుకు? తీ.
వద్దులే, భయపడతావు.
అదేం లేదులే, కానీ కానీ
వద్దు, బాగోదు.
అయితే కింద తిప్పు ఫ్రాకు.
ఏయ్, what nonsense are you talking?
అక్కడే ఉంది విషయం. కొందరికి మెదడు మోకాళ్ళలో ఉంటుందిగా, నీకు కూడా అక్కడే ఉందేమోనని.
అక్కర్లేదు, ఇక్కడే ఉంది. ఏం చేస్తాను, వస్తాను.
ఆగో.
ప్రేమ దురదలో పుట్టి బురదతో పోతుంది. వెళ్ళి ఆ బురదలో పడి దొర్లు వెళ్ళు.
నీరు, ఏం చేస్తున్నావు అక్కడ? ఈ బట్టలు అతని చేతుల్లోనే ఏమిటి?
అదే నాకు అర్థం కావట్లేదు మమ్మీ.
ఏ పిచ్చ పిచ్చగా ఉందా? ఊళ్ళో వాళ్ళ బట్టలు తీసుకెళ్లి స్టీల్ సామాన్లు కొనుక్కుంటున్నావా?
నీలాంటి చిల్లర బుద్ధులు నా దగ్గర లేవు శేషమ్మా.
ఆ
ఈ బట్టలు నా దగ్గరికి ఎలా వచ్చాయో నీ కూతుర్ని అడుగు.
ఏమిటి అతను అంటున్నది?
నేను చెప్తానులే, గాలికి ఎగిరి ఇంటి మీద పడితే ముద్దులు మరదలవే కదా అని దులి పారేశాను. ఆ మరదలా, చీకటి పడగానే రా, ఇచ్చేస్తాను.
ఏడిసావులే, దానం ఇచ్చామనుకుంటాము, నువ్వే ఉంచుకో. ఏ నీరు, లోపలికి రా. అక్కడికి వెళ్ళావో కాళ్ళు విరగొడతాను.
Thanks.
ఎంతైనా మంది మంది ఒకే ఏజ్ గ్రూప్ కదా, నీకేదనైతే నాకు అయినట్టే కదా. ఇదిగో, రాత్రికి పొడి బట్టలు వేసుకుని నన్ను తలుచుకుంటూ పడుకో, పొద్దుటే ఏమైందో చెప్పు. ఆ?